Samarth Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఈ గురువారం రోజున నా గురుబలాన్ని నీకు వరంగా అందిస్తున్నాను, విని అందుకో తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఎలా అందించబోతున్నారు వరాన్ని అని చెప్పి మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బిడ్డ, నా గురుబలాన్ని నీకు వరంగా ఈరోజు అందిస్తున్నాను, విని అందుకో. నీ మనసుని కష్టపెట్టుకోవద్దమ్మా. నువ్వు పడుతున్న అవమానాలు, చీదరింపులు అవన్నీ తట్టుకుని నిలబడటం కొంచెం కష్టమే. కానీ వాటిని తట్టుకుని నిలబడటానికి తగ్గ బలాన్ని ఈ బాబా నీకు శక్తి సామర్థ్యాలను అందిస్తాను. అందరికీ ఒక మంచి సమాధానం తీసుకొస్తాను. కానీ అంతవరకు వారితో ప్రేమగానే ఉండు. అదే వారికి నువ్వు విధించే శిక్ష. భారమంతా నా మీద పెట్టి పూర్తిగా నమ్మావు అంటే నీ జీవితంలో గొప్ప మార్పునే నేను తీసుకొస్తాను. ఆ అనుగ్రహాన్ని నీకు అందిస్తానమ్మా. ఇక బాధపడవద్దు, అంతా మంచి రోజులే నీకు రాబోతున్నాయి. నీకు ఈ బాబా గురించి తెలుసు కదా, ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. చిత్తశుద్ధితో నన్ను వేడుకుంటే నా భక్తుని నేను ఆదుకుంటాను. ఎక్కడ ఉన్నా సరే పరుగు పరుగున వచ్చి నా భక్తుని రక్షించుకుంటాను. నా భక్తునికి నేను నా దగ్గరలోనే ఉంటాను. నాకు నా భక్తునికి చాలా దగ్గర సంబంధం ఉంది. అది ఎలాంటిది అంటే తండ్రి బిడ్డల సంబంధం లెక్క. నా బిడ్డల కష్టాలను నా కష్టాలుగా నేను భావిస్తాను. నా వారు బాధపడితే నాకు కన్నీరు వస్తుంది. ఎలా ఆనందంగా ఉండగలను చెప్పు? నువ్వు ఎంచుకున్న పని, నువ్వు చేస్తున్న పని నీకు సరైనది కాదు, నువ్వు దానికి తగ్గవానివి కాదు అని నిన్ను ఎవరైతే తక్కువ చేసి చూస్తున్నారో, ఎవరైతే నిన్ను క్రిందికి నెట్టాలని చూస్తున్నారో అందరికీ మంచి గుణపాఠాన్ని ఈ బాబా నేను చెప్తాను. నీ నుంచి వారు కోరుకునే వారికి కావాల్సింది మాత్రమే. నువ్వు బావుండాలని వారు ఎప్పుడూ కోరుకోరు. అలాంటి అపోహల్లో నువ్వు ఉండవద్దు. కేవలం వారు నీ అవసరం కోసం మాత్రమే నీతో ఉంటారు. ఆ విషయం నీకు తెలుసుకోలేకపోతున్నావు బిడ్డ. నువ్వు అనుకున్న కార్యాలన్నీ మంచిగా ఫలిస్తాయి. ఈ సాయి మీద భారం వేసి నీ పనిని నువ్వు చేస్తూ ఉండు. ఆ పనిని ఆరంభించు, అంతా నీకు అనుకూలంగానే ఉంటుంది. ఇది ఈ సాయి మాట. నువ్వు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎక్కువగా ఆలోచించే మనస్థితిలో కూడా లేవు. ఎక్కువ ఒత్తిడికి గురై నీ మనసు బాధగా ఉంది.
ఆ విషయం ఈ సాయికి తెలుసు కదా. ఆ సమస్య నుంచి నిన్ను బయటపడేస్తాను. ఒకటి చెబుతాను విను. నువ్వు ఎంచుకున్న పనిని తప్పక చేయాలి. ఎందుకంటే ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా వాటిని ఒక సవాల్గా తీసుకొని ముందుకెళ్ళాలి. వాటిని సాల్వ్ చేసుకునే ధైర్యం నీలో ఉండాలి. అప్పుడే నువ్వు అనుకున్నది సాధిస్తావు. నిన్ను గేలి చేసే వాళ్ళందరికీ సమాధానంగా కూడా ఉంటుంది. అందుకు కావలసిన ధైర్యాన్ని నేను అందిస్తాను కదా. దానికి మించి నిన్ను ఏదో భయాందోళనకు తొక్కేస్తూ ఉంది కదా, ఆ విషయం కూడా నాకు తెలుసమ్మా. కేవలం ఈ బాబా మాటలు విన్నంతసేపు నువ్వు బాగానే ధైర్యంగా ఉంటావు. తర్వాత యథావిధిగా మారిపోతావు. నాకే ఎందుకు ఇన్ని సమస్యలు, నాకే ఎందుకు ఇన్ని బాధలు, నాతో ఉన్న వారందరూ ఆనందంగా ఉన్నారు, కానీ నేను మాత్రమే ఇలా ఉన్నాను. నన్ను నా బాబా ఎప్పుడు నాకు కరుణిస్తాడో, నా కష్టాలు ఎప్పుడు తీరుస్తాడో, ఈ జన్మలో చేసుకున్న పాపము నాకు ఇలా అవుతుంది, నేను ఎదుగుదల లేకుండా పోతున్నాను, నా కష్టాలకి కారణమవుతుంది అని మనసుని నిరుత్సాహపరచుకోవద్దు. ఇక నీవు పడుతున్న బాధల నుంచి నిన్ను బయటపడేస్తాను. నీ నిష్కలమైన మనస్సుకి అంతా మంచే జరుగుతుంది. నీకు ఏ కష్టం వచ్చినా ఈ సాయి అండగా నిలబడతాడు. సరైన సమయం కోసం ఎదురు చూస్తా ఉన్నావని నాకు తెలుసు. ధైర్యంగా ముందుకెళ్ళు, వచ్చిన అవకాశాన్ని వదులుకోవద్దు. ఇప్పటి వరకు భయం వల్ల నువ్వు కోరుకున్నది అందుకోలేకపోతున్నావు కదా, కానీ ఇక అలా కాదు బిడ్డ. ఎందుకంటే ఎవరికి ఆపద తలపెట్టిన నా బిడ్డ మంచి మనసుకు అన్నీ మంచిగానే దొరకాలి. అలా దొరికేలా నేను అనుగ్రహిస్తాను. అందరూ బాగుండాలని కోరుకుని నీకు కష్టం కలిగిస్తానా చెప్పు. అలాంటి నీ మంచి మనసుకి మంచి స్థాయిలో, ఎత్తైన స్థాయిలో ఉండేలా నేను అనుగ్రహిస్తాను. ఎప్పుడూ వెనక్కలాగే ప్రయత్నం కూడా చేయను. ముందుకి నిన్ను మంచిగా ఉత్సాహపరుస్తూ ఉంటాను. నువ్వు ఏదైతే ఎంచుకున్నావో అది ఉత్తమమైనది బిడ్డ. నీకు, నీ భవిష్యత్తుకు, నీ కుటుంబానికి మంచిని చేకూరుస్తుంది. కాబట్టి భయాన్ని వదిలిపెట్టు. నిన్ను గేలి చేసే వాళ్ళు నోరు మూయించు. మంచి స్థానానికి చేరుకో. వాళ్ళందరికీ అదే సమాధానంగా నిలుస్తుంది. ఎవరికి ఏ సమాధానాన్ని నువ్వు ఇవ్వనవసరం లేదు. నీ గొలువుతో మాత్రమే వారికి బదులివ్వు. నీ ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడు కూడా వదులుకోవద్దు. నమ్మకంతో నిన్ను కొంతగా నిన్ను నేను రక్షించుకోగలను. అలా రక్షించుకోగల శక్తి నీలో నేను నిలుపుతాను. అది నీ పని. భయం వద్దు బిడ్డ. నీకు గురుబలాన్ని వరంగా అందిస్తున్నాను కదా, అందుకో. భయం అనే మాట వదులుకో.
అసలు భయం ఎందుకు చెప్పు? పిలిస్తే పలుకుతున్నాను, తలిస్తే దర్శనమిస్తున్నాను. ఇక నీకు భయం ఎందుకు? ఈ విశాల ప్రపంచంలో నేను ఏ చోటనున్నా ఉన్నాను. ఎలాంటి అడ్డంకులు లేకుండా నువ్వు నన్ను ఆప్యాయంగా, ఆదర్శంగా నన్ను దర్శించుకోవచ్చు. అడ్డంకులన్నీ నిన్ను మరింత బలవంతుణ్ణి చేస్తాయి. నీకు నువ్వు చేసే పనిలో ఎన్ని ఆటంకాలు వచ్చినా నువ్వు దానికి రెండింతలు బలంగా మారి వాటన్నిటినీ సవాల్గా తీసుకుని బయటపడిపోతావు. కష్టాలు బలవంతుని చేస్తే తప్పులు మాత్రం జీవితాన్ని నాశనం చేస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా తెలిసి తెలియకుండా అస్సలు తప్పులనేవి చేయకు. ఆ తప్పులు జరగకుండా నువ్వు జాగ్రత్త పడాలి. నీ ధైర్యంతో, మనోవాంఛతో అన్నిటిని నువ్వు ఎదుర్కోవాలి. నువ్వు ఏదైతే సాధించాలి అనుకుంటున్నావో ఆ సాధించేదానికి నువ్వు ఆ వైపుగా మొగ్గాలి. ప్రతి అవకాశాన్ని వదులుకోవద్దు. ప్రతి అవకాశాన్ని నీకు సాధకంగా మలుచుకో. ఎవరికి ఎటువంటి ఆటంకం లేకుండా, భవిష్యత్తులో ఎలాంటి బాధింపు లేకుండా వాటిని ఎలా మలుచుకోవాలి అనే ఒక సమయస్ఫూర్తి నీలో పెంచుకో. అప్పుడే నీకున్న అడ్డంకులన్నీ తొలగించుకోగలుగుతావు. నీకు మరిన్ని అవకాశాలు నేను కల్పిస్తాను కదా. నా మీద నమ్మకంగా, విశ్వాసంగా ఉన్న నీకు ఎల్లవేళలా నేను అండగా ఉంటానమ్మా. నీ సాయి నీతో ఉంటే ఇక నీకు భయం ఎందుకు చెప్పు? సదా సర్వకాలం నీకు విజయం తథ్యం. ఇది ఈ గురువారం రోజు నీ బాబా నీకు ఆశీర్వదిస్తున్న ఒక గురువరం. అందుకో బిడ్డా. ఇక ప్రశాంతంగా ధైర్యంగా ఉండు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.